అదేవిధంగా కార్యవర్గ సభ్యులు మొహమ్మద్ సలాం గారికి, అదేవిధంగా సహాయకారి మంగళ గారికి, టౌన్ సహాయ యాకూబ్ గారికి, ఈ ఏరియా నాయకులు కొండయ్య గారికి, టౌన్ అధ్యక్షులు, టౌన్ కార్యదర్శి రవి, వేదిక మీద ఉన్న మహిళా సంఘ సోదరులకు, అదేవిధంగా వచ్చినటువంటి ఈ వన్ టౌన్ పార్టీ కార్యకర్తలందరికీ ఈ వన్ టౌన్ పార్టీ సభాముఖంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు మీ అందరూ పెద్దలు చెప్పింది విన్నారు. సరే, గతంలో ఈ వన్ టౌన్ పార్టీ, నగర పార్టీ, పార్టీ ఉద్యమాల పట్ల ఎన్నో ఉద్యమాలు చేసి పార్టీ బలోపేతాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో పార్టీలో ఉన్నప్పుడు మొహమ్మద్ సలాం గారు నగర కార్యదర్శి ఆధ్వర్యంలో, టౌన్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలు ఆనాడు ఉన్నటువంటి పరిణామం బట్టి మంచినీటి సమస్య కావచ్చు, ఇళ్ల స్థలాలు కావచ్చు, ఆనాడు మొహమ్మద్ సలాం గారు పార్టీ కార్యదర్శి ఉండేవారు. ఆ రోజుల్లోనే మనం కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంగా ఈ నగరంలో పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలని ఆనాడు పువ్వాడ నాగేశ్వరరావు గారు, పువ్వాడ ఉదయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో సలాం గారు ముందుండి ఆ యొక్క మమతా హాస్పిటల్ దగ్గర పేద ఒక 2000 3000 మందికి జైలుకు పోయి కూడా వేయించినటువంటి చరిత్ర ఈ ఖమ్మం నగరంలో కమ్యూనిస్ట్ పార్టీ మనం చెప్పుకోవచ్చు. ఇది యథార్థం. ఎందుకంటే పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు కావాలి, వాళ్ళు కట్టుకోవడానికి స్థలం కావాలనే నినాదంతో ఆనాడు కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా పార్టీ నాయకత్వాన ఈ నగరంలో చుట్టుపక్కల ఉన్నటువంటి పేద ప్రజలందరికీ అండదండలుగా జిల్లా పార్టీ, నగర పార్టీ అండ ఉండి జైలుకు పోయి కూడా గుడిసెలేయించినటువంటి చరిత్ర ఈ నగర కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇట్లానే రాను అదేవిధంగా ఖమ్మం నగరంలో ఉన్న ఉద్యమాలన్నీ ఇవాళ మీకు ఇవాళ చూసుకుంటే నగరంలో రోడ్ల సమస్య కావచ్చు, లైట్ల సమస్య కావచ్చు, అన్ని రకాల పెన్షన్లు కానీ, డబుల్ బెడ్రూమ్ కానీ, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా డబుల్ బెడ్రూమ్ ఇస్తామని చెప్పి చరిత్ర ఉంది. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రకాలుగా సదుపాయాలు చేస్తామని చెప్పి ఈ రోజు డబుల్ బెడ్రూమ్ కూడా వాళ్ళు కొన్ని డబుల్ బెడ్రూమ్ కట్టి నిరుపయోగం ఉన్నటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చూశాం. దాని మీద కూడా కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున చేసినటువంటి కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఈ ఖమ్మం పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం చేసినటువంటి చరిత్ర ఉంది. ముందుగా మీకు తెలియజేయాల్సింది ఏమిటంటే, ఈనాడు ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం నుంచి విభజించిన తర్వాత ఈ రోజు ఉద్యమకారులు, రైతాంగ పోరాటం, తెలంగాణ ఉద్యమంతో ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆనాడు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉన్న ఆనాడు ఈ బీఆర్ఎస్ పార్టీ అసలు అంతు చుక్కలు లేకుండా ఉన్నటువంటి చరిత్ర. ఆ రోజుల్లోనే కమ్యూనిస్ట్ పార్టీ ప్రత్యేకంగా కావాలని చెప్పి ఒక పెద్ద ఎత్తున ఉద్యమం చేసి తెలంగాణ సాయుధ పోరాటంగా కాకుండా తెలంగాణ ఉద్యమం కోసం అనేక మంది జైలుకు పోయినటువంటి చరిత్ర మీ అందరికీ తెలుసు. లాఠీలతో, తూటాలతో దెబ్బలు తిని భార్య భర్తని ఇల్లు వాకిలి వదిలిపెట్టి ఈ ఉద్యమం కోసం జైలుకి ఎక్కినటువంటి ఆ నాయకత్వానికి, ఆ కార్మికులకి, వాళ్ళందరికీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన హామీలు ఏ కాలేదు. కాబట్టి మనకి ఈ ఉద్యమకారుల కోసం మనం ఎంతైనా పోరాడి ఈ తెలంగాణ సాధించిన విద్యారంగానికి, కార్మికులకి, రైతాంగానికి పోరాట యోధులందరికీ ఈనాడు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం 6 పథకాల్లో 6 గ్యారెంటీలో ఒక గ్యారంటీ ఈ ఉద్యమకారులకు మేము పెన్షన్ ఇస్తాం, ఇలా స్థలం ఇస్తామని చెప్పి ఈనాడు ప్రభుత్వం వెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు చెప్పిన చరిత్ర ఉంది. కాబట్టి దీన్ని అంటే ఎట్టి పరిస్థితుల్లోనైనా ఈ కాంగ్రెస్ పార్టీ ఈ ఉద్యమకారులకి ఖచ్చితంగా ఇళ్ల స్థలం ఇవ్వాలి, వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి నేను సభాముఖంగా తీర్మానం చేస్తా ఉన్నాను. అదేవిధంగా భవిష్యత్తు కాలంలో కూడా నగర పార్టీ గారు, నగర పార్టీ ఆధ్వర్యంలో దీనిపై పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఉద్యమం చేయాల్సిన అవసరం ఎంతుందని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు తెలుసు, ఈ మధ్యకాలంలో సరే నేను ఈ పార్టీ రాకముందు ఈ ప్రాంతంలో మన సహాయ కార్యదర్శి మల్లేష్ గారు ఈ 1 టౌన్ ఏరియా పార్టీకి ఒక గుండెకాయ ఉండి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీ నాయకులు, మనకి గతంలో ఉన్నటువంటి నాయకులు కొంత మన పార్టీని దెబ్బతీసిపోయినా ఇక్కడ పార్టీ లేదు నిలిపోతుందనే సమయంలో ఇక్కడ ఉండి ఈ పార్టీని నిలబెట్టి ఇక్కడ ఒక ఆఫీసుని గౌరవపరంగా నిలబెట్టుకొని ఇక్కడ ఉన్న ప్రాంతం ప్రజలందరికీ ఇక్కడ ఒక కమ్యూనిస్ట్ పార్టీ ఉంది, ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేము మీ అందరికీ న్యాయం చేయగలుగుతామనే ఒక ధైర్యంతో ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి మలకొండ కావచ్చు, నాగేశ్వరరావు కావచ్చు, రవి కావచ్చు, శ్రీరామ నాగేశ్వరరావు కావచ్చు, రోషన్ గారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ ప్రాంత ప్రజల కోసం, పార్టీ కోసం, పార్టీ బలోపేతం కోసం కృషి చేసినందుకు మరొకసారి వీళ్ళందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ ఏరియాలో మనకు ఉన్నటువంటి 16 డివిజన్లలో వాళ్ళు దాదాపు ఒక 7-8 డివిజన్లకి నేను రాకముందు ఏరియా సభలు జరిపి శాఖ మహాసభ శాఖ కమిటీలు వేయడం జరిగింది. ఇంకా మిగిలిన కమిటీలు ఎన్ని అనేది తెలిస్తే ఈ కమిటీని తీసుకొని ఒక నాలుగైదు వార్డులలో మిగిలినటువంటి సమావేశాన్ని ఖచ్చితంగా నడుపుదాం. సలాం గారు, జాన్మియా గారు, మల్లేష్ గారు ఆధ్వర్యంలో ఆ యొక్క వార్డులను కూడా భర్తీ చేసుకొని ఏదైతే రానున్న ఈ 15వ తారీఖు నగర మహాసభ ఏదైతే ఉందో దానిలో ఇవన్నీ పూడ్చుకొని నగర మహాసభ పోయి నగర మహాసభ జయప్రదం చేయాల్సిన అవసరం ఉందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు ఇంత ముందు మాట్లాడేటప్పుడు నాగేశ్వరరావు గారు, మలకొండయ్య వీళ్ళందరూ చెప్పారు, యాకూబ్ గారు, సరే ఎవరు ఆశ వాళ్ళకు ఉన్నది, కష్టపడేటువంటి ఆశ అనేది తప్పదు కమ్యూనిస్ట్ పార్టీలో. ఈ కమ్యూనిస్ట్ పార్టీలో కష్టపడే తత్వం ఉన్నప్పుడు అడిగే తత్వం, నిజాయితీగా పోరాడే తత్వం కూడా ఉండాలి. అవి పెరగాలి. ఆ దాంతో ఆ జీన్తోటి మనకి మనం నడుచుకునే విధానంలో మన నాయకత్వంలో ఉండే లక్షణాలు కూడా మనం చూసుకున్నప్పుడే పెద్ద నాయకుడు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పి నేను సభాముఖంగా చేస్తా ఉన్నాను. నాయకత్వం రావాలంటే 4 రోజులు పనిచేసి జెండా పెడితే రాదు. దానికి సంబంధించిన నిర్మాణమైనటువంటి పద్ధతులు ఆ నాయకుడి దగ్గర ఉన్నప్పుడు మనం అడగని అవసరం లేదు, మనం ఇవన్నీ పోరాడాల్సిన అవసరం లేదు. పిలిచి జిల్లా పార్టీ, రాష్ట్ర పార్టీ ఇలా అందరూ ఈ పార్టీకి నువ్వు పనిచేయాల్సిన అవసరం ఉంది, నీ వల్ల పార్టీకి అవసరం ఉందని తీసుకురావాల్సినటువంటి అవసరం మనం చేసే కార్యకర్త పని విధానాలు, ఆచరణాన్ని పార్టీ గుర్తిస్తుందని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. పార్టీ నాయకుడు అంటే దానికి ఒక నిర్మాణం, లక్షణం. ఇవాళ ఈ ఖమ్మం టౌన్లో అన్ని రకాల పనులు ఉంటాయి. ఇవాళ రెవెన్యూ ఉంది, ఇవాళ పోలీస్ స్టేషన్ ఉంది, ఇవాళ మున్సిపల్ కమిషనర్ ఉన్నారు. ఈ పరిణామాల్లో దానికి సంబంధించిన వాద మనిషిపోయి అడిగితేనే వాళ్ళకి మనం సమాధానం చెప్పేటువంటి విధానం ఉంది. కాబట్టి దీన్ని కూడా పరిణామాలు తీసుకోవాలి. ఇవాళ నేనున్న ఈ ఏరియా ప్రాంతంలో గతంలో నేను పార్టీ నుంచి పోయినాక కూడా ఈ ఏరియా ప్రాంతం ప్రతి ఒక్కరు కూడా నా వంతు ఏదో ఒక చేతనైన సహాయం, చేతనైన పని విధానం, చచ్చిపోయినా బతుకున్నా పెళ్ళిళ్ళైనా ఏదైనా నా వంతు నాకు ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి దాంట్లో అందరూ సాయం చేసుకుంటూ ఈ ప్రాంతంలో ఈ ఏరియాగా వస్తా ఉన్నా. కాబట్టి పార్టీ గుర్తించింది నా పని విధానం, నా నిర్మాణం. దీన్ని బట్టే ఇవాళ పార్టీకి నేను చెప్పా, నాకు ఏ పదవులు వద్దని, నేను పదవి చేయను, పోయినా నేను అనామకుడుగా కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండాగానే ఉంటా అని చెప్పి పార్టీ కూడా చెప్పా నేను. అయినా కాదు, నువ్వు పార్టీకి అవసరం, పని చేయాలి, నీ వల్ల 10 మందికి ఉపయోగపడుతుంది, నీ వల్ల ఈ జిల్లాలో పెద్ద పెద్ద కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం జరుగుతుందని చెప్పి జానిమియా గారు, నగర పార్టీ జిల్లా పార్టీ నన్ను ఈ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే నేను ఈరోజు ఈ నగర మహాసభ ఏర్పాటు చేయడం జరిగింది. అది ఏదో ఉద్దేశం, గతంలో నేను పోయిన తర్వాత మీరందరూ పరిశీలన చేసుకోండి. జానిమియా గారి నాయకత్వాన ఆనాడు నేనుండి 1 టౌన్ ఏరియా నగర కార్యదర్శిగా సలాం గారు మేమందరం పెట్టి ఆనాడు నేను పార్టీని వీడిపోయిన తర్వాత నేను ఇదే బూర్జువా పార్టీలో చేరి వాళ్ళ యొక్క నిర్మాణం, వాళ్ళ యొక్క పద్ధతులు, వాళ్ళ యొక్క పని విధానం అన్నీ ఇముడ్చుకొని దీంట్లో ఈ కమ్యూనిస్ట్ పార్టీ బిడ్డగా నేను ఉండలేను, నాకు వద్దు, నేను మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీ అయితేనే ఈ పేద ప్రజలకు ఉపయోగపడదా, పార్టీకి ఉపయోగపడతానే ఒక ఉద్దేశంతో నేను మళ్ళీ కమ్యూనిస్ట్ పార్టీకి రావడం జరిగింది. నాకు మీ అందరికీ తెలుసు, నేను కమ్యూనిస్ట్ పార్టీ ఉన్నప్పుడు ఎన్నో ఉద్యమాలలో ఉన్నాము. ఈ వేదిక మీద అందరం జైలుకు పోయినటువంటి చరిత్ర ఉంది. ఇల్లు పిల్లలు లేకుండా గుడిసెలేయించి ఎంతో ఉద్యమం చేసి ఈ నగరంలో, ఈ రాష్ట్రంలో మనం అన్ని రంగాల్లో ఉండి జైలుకు పోయినటువంటి చరిత్ర మీరందరూ చూసుకోండి. ఇవాళ ఉన్నటువంటి అధికార పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇవాళ నీకు బీఆర్ఎస్ కావచ్చు, ఏ ఒక్కరైనా ఈ నగరం కాదు రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజల సమస్యల పట్ల ఉద్యమం చేసి ఏ ఒక్క మంత్రి కానీ, ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ, ఏ ఒక్క నాయకుడు కానీ ఒక్క రోజైనా జైలు పోయినటువంటి చరిత్ర ఈ రాష్ట్రంలో ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవన్నీ మనం గమనించుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ రోజు ఒక పక్క మనకి రాష్ట్ర దేశాల వైజ్గా యుద్ధాలు జరుగుతా ఉన్నాయి. ఇవాళ బీజేపీ కేంద్ర ప్రభుత్వం బీజేపీ మోడీ ఆధ్వర్యంలో ప్రయాణం చేస్తా ఉంది. పాకిస్తాన్ ఒకవైపు మన వైపు అణుబాంబులతోటి దూసుకొస్తా ఉంది. అదేవిధంగా తీవ్రవాదులతో కాశ్మీర్లో 21 మందిని పట్టబెట్టుకున్నటువంటి చరిత్ర ఈనాడు చూస్తాము. దానికి ఇండియా మన జవాన్లు ప్రాణత్యాగం చేసి ఈ రోజు ఈ ప్రపంచ దేశాలన్నీ కాకుండా మన ఇండియా వైపు చూస్తూ ఇండియా ఒక ప్రశాంతమైన దేశం, ఒక ప్రేమించే దేశం, దీనివల్ల పాకిస్తాన్ ముప్పుందని చెప్పి ఈ భారతదేశ వ్యాప్తంగా ఈ దేశాలన్నీ కూడా పాకిస్తాన్ వైపు చూస్తా ఉన్నాయి. కొన్ని కొన్ని చిన్న చిన్న దేశాలు దానికి మద్దతు ఇచ్చినటువంటి కూడా ఈ రోజు కన్నీరు పెట్టి వేస్తా ఉన్నాయి. అదేవిధంగా ఈ అగ్రరాజ్యమైన అమెరికా కూడా ఈ రోజు అతను మద్దతు ఇచ్చినందుకు నీకు మద్దతు ఇచ్చి నేను నష్టపోయినా దాని మీద ప్రయాణం చేస్తా ఉంది. ఎందుకంటే నేను చెప్తాను, ఈ రాష్ట్రాల వైపు కూడా ఏం జరుగుతా ఉంది, అదే ఈ యొక్క కనుక ముమ్మారు సాగితే ఇవాళ మనకున్నటువంటి కొన్ని కొన్ని ఏరియాల్లో హైదరాబాద్ కావచ్చు, బొంబాయి కావచ్చు, ఢిల్లీ కావచ్చు, ఇవాళ మన ఖమ్మం జిల్లా ఎక్కడైనా ఆ సరిహద్దుల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఆస్తులు ధ్వంసం చేసేటువంటి పరిస్థితి వచ్చే పరిస్థితి ఉండేది. కాబట్టి ఈ రోజు సరే ఈ ప్రభుత్వం అనుకూలంగా బీజేపీ ఈ యొక్క అన్ని సృష్టించి బీజేపీ యొక్క సొంత అవసరాల పార్టీ అవసరం నిమిత్తం ఈ దేశాన్ని ఈ రోజు ట్రంప్తో ఇదై వాళ్ళు చెప్పే మాట ఇదై ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళ బీజేపీ పార్టీని ఆర్ఎస్ని ముందుకు తీసుకురావడం కోసం అన్ని రంగాల్లో ప్రయత్నం చేస్తా ఉంది. కాబట్టి దీన్ని మనందరం గమనంలో పెట్టుకోవాలి. ఏదేమైనా భవిష్యత్తు కాలంలో మనం ఉన్నటువంటి ఈ ఏరియాలో కావచ్చు, ఈ ప్రాంతంలో కావచ్చు, మనందరం పార్టీ ఉద్యమం కోసం మీ కార్యకర్తలు వంతు నా వైపు ఎటువంటి అవసరం ఉన్న అర్ధరాత్రైనా నేను మీకోసం వచ్చి పనిచేస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలో మన నగర పార్టీ ఆధ్వర్యంలో మున్సిపల్ ముట్టడి కార్యక్రమం చేసినాం. ఈ ఏరియాలో రోడ్డు సమస్య ఉంటే ఏ మంత్రి పట్టించుకోలే. నగర పార్టీ మల్లయ్య గారు టౌన్ పార్టీ ఆధ్వర్యంలో చేసినాం. ఆ ధర్నాన్ని స్పందించి కమిషనర్ గారు ఇవాళ రోడ్డు వేసేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ఇట్లనే ఏ ఏరియాలో అయితే ఏ సమస్య ఉందో ఒక టౌన్ పార్టీ వడ్డమే కాకుండా మిగతా ఏరియా పార్టీలో కూడా ఇవాళ మంచినీటి సమస్య కావచ్చు, ఇవాళ రోడ్ల సమస్య కావచ్చు, ఇవాళ డబుల్ బెడ్రూమ్ కాంగ్రెస్ పార్టీ ఇస్తాను ఒప్పుకుంది. ఇవాళ మంత్రి గారు కూడా రివ్యూ మీటింగ్ లో ఎక్కడ గుడి చేసుకుంటే అక్కడ గుడి చేసిన పేదవాడికి పట్టాలు ఇవ్వాలి, డబ్బులు అందరికీ ఇవ్వాలని చెప్పి చెప్పారు. దీని మీద కూడా మనం ఒకసారి మంత్రులు ముట్టడి పెట్టాల్సిన అవసరం మనకు ఎంత ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇచ్చే డబుల్ బెడ్రూమ్ లో వాళ్ళ యొక్క సొత్తులకి వాళ్ళ యొక్క కార్యకర్తలకే ఇస్తారు తప్ప పేద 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 ప్రజల వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం భవిష్యత్తు కాలంలో ఈ టౌన్ లో నగరంలో రేపు జరగబోయే 15వ తారీఖున నగర మహాసభ కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు చెప్పినట్టు ఇలా కాకుండా పెద్ద ఎత్తున ఈ నగర సమావేశం కూడా వన్ టౌన్ ఏరియాలో జరగాలని చెప్పి నా యొక్క ఉద్దేశ సలహా సూచన. దాన్ని బట్టి మీరందరూ ప్రయాణం చేయాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చిన.